Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన ఇంకా శివన్నారాయణ ఇంటికి 50 లక్షలు శౌర్య ఆపరేషన్కి అడగడానికి వస్తుంది. ఇక ఆ మాట విన్నా ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివన్నారాయణ, నిజంగానే చంటిదానికి అంత ప్రమాదం జరిగిందా? చంటిది ఇప్పుడు ఎలా ఉంది అని ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక సుమిత్ర, దశరథ కూడా ఎమోషనల్ అవుతారు. అప్పుడే జ్యోత్స్న, చాలా బాగుందత్త, కట్టు కదా అదిరిపోయింది, మీరొచ్చి సహాయం అని అడిగితే మేం సహాయం చేయమని ఇప్పుడు శౌర్యకి ఆరోగ్యం బాగాలేదని చాలా బాగా అబద్ధం ఆడించి ఆ దీపని ఇక్కడికి పంపించిందే, నాటకం అదిరిపోయింది అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న కాంచన, అనసూయ షాక్ అవుతారు. ఇక అనసూయ అయితే చంటిదాన్ని అడ్డు పెట్టుకొని ఇలా అబద్ధాలు ఆడతామని ఎలా అనుకుంటున్నావు జ్యోత్స్న అని వెనకాలనే, ఆ దీప మిమ్మల్ని ఏ రకంగానైనా ముంచేస్తుంది, ఆ విషయం మాకు బాగా తెలుసు. ఏం తాత మర్చిపోయావా? ఆనాడు దీపే రెచ్చగొట్టే కదా బావని మన కుటుంబానికి దూరంగా తీసుకువెళ్ళిపోయింది. ఈరోజు కూడా అత్తని ఆ దీప రెచ్చగొట్టి ఇలా అబద్ధం చెప్పించి సహాయం కోసం మన ఇంటికి పంపించేలా చేసింది అని వెనకాలనే, జ్యోత్స్న చంటిదాన్ని అడ్డు పెట్టుకొని డబ్బులు తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నామా మేము? అత్త, ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేదానివో మాకు తెలుసు, కానీ ఇప్పుడు ఆ దీప వచ్చాక ఆ దీప మాయలో పడి మీరు ఎలా తయారయ్యారో కూడా మాకు బాగా తెలుసు అని వెనకాలనే దశరథ, నోరు మూయ్ జ్యోత్స్న, ఇంకొక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నీ కూతురు తప్పే మాట్లాడింది దశరథ, నిజమేగా చెప్పింది అని శివనారాయణ అంటాడు. వెంటనే కాంచన, నాన్న, అవునమ్మా, ఆ దీప కోసం మీరు కన్న తండ్రిని ఈ కుటుంబాన్నే కాదనుకొని వెళ్ళారు కదా, మరి ఇప్పుడు ఆ దీప కోసం అబద్ధాలు చెప్పరని ఎలా అనుకుంటాను అని వెనకాలనే వెంటనే జ్యోత్స్న, తాత ఇదంతా కావాలని ఆ దీప ఆడుతున్న నాటకం. నిజంగా కూతురికే ఇలాంటి ఆరోగ్య సమస్య వస్తే ముందుగా ఈ ఇంటికి రావాల్సిందెవరు? దీప. తన కూతుర్ని ఎలా అయినా కాపాడుకోవడం కోసం మనల్ని బ్రతిమాలాడైనా ఆపరేషన్కి డబ్బులు తీసుకెళ్తుంది. కానీ దీప ఇక్కడికి రాలేదంటే ఏంటి అర్థం? ఇదంతా ఆ దీప అత్తతో ఆడిస్తున్న నాటకం అని వెనకాలనే ఇక శివనారాయణ కోపంతో ఊగిపోతాడు. ఛీ, సిగ్గులేదు, నీ కొడుకు కోసం మమ్మల్ని అందర్నీ కాదనుకొని ఆ దిక్కుమాలిన దీప కోసం వెళ్ళావు. అసలు ఆ దీపకి నీకు సంబంధం ఏంటి? నీ కొడుకుకు పుట్టిన కూతురా నీ మనవరాలు అంటున్నావు అని వెనకాలనే ఇక అప్పుడే కార్తీక్, మరి ఏమని పిలవాలో మీరే చెప్పండి శివన్నారాయణ గారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ లోపలికి వచ్చి, చెప్పండి మిస్టర్ శివన్నారాయణ గారు, పరువు ప్రతిష్టలకి మరో రూపమని మీ పేరుని మీరే చెప్పుకుంటూ విర్రవీగుతూ ఈరోజు నట్టింట్లో మీ కూతుర్ని కంటతడి పెట్టిస్తున్నారు. ఇక ఇంతకన్నా గొప్ప కార్యం ఏం చూడాలి అని వెనకాలే చూసావా వాడి పొగరు, చూసావా వాడి తెగింపు, నా ఇంటికే వచ్చి నా ఇంట్లోనే నన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు, వీడికా సహాయం చేయాల్సింది అని వెనకాలనే ఇక కాంచన, ఒరే కార్తీక్ నువ్వాగరా మమ్మీ, అసలు నువ్వు ఎలా ఈ ఇంటికి వచ్చి సహాయం అడగాలనుకుంటున్నావు? ఈ మనుషులు మనం కష్టపడితే మనం బాధల్లో ఉంటే చూసి ఆనందివ్వాలనుకుంటారు తప్ప ఇలాంటి సహాయం చేస్తారని ఎలా అనుకుంటున్నా నువ్వు? అది కాదురా కార్తీక్, ఇప్పుడు పంతాలకి పోతే అక్కడ చంటిది హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది. మమ్మీ, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. అయినా ఇలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే సహాయం కాదు, మనకి ఇంకా కన్నీళ్ళని మిగులుస్తారు. చూసావుగా నిన్ను దీపని ఎన్నేసి మాట్లాడుతున్నారో. అబ్బో, అంత పౌరుషం ఉన్న మగాడివైతే నీ కన్నతల్లిని ఇక్కడికెందుకు పంపించావురా, మాతో ఎందుకు మాట్లాడిస్తున్నావు అని శివనారాయణ అంటాడు. చూడండి మిస్టర్ శివనారాయణ గారు, మా అమ్మ ఇక్కడికి వచ్చిన విషయం నాకు తెలీదు, ఇప్పుడే ఈ విషయం తెలిసింది. అందుకే ఈ ఇంట్లో వాళ్ళకి సహాయం చేసే గుణం లేదు, వాళ్ళని అడగటం అనవసరమని చెప్పిపోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఒరే కార్తీక్, అది కాదురా, నీకు చెప్తే నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవని నీకు తెలియకుండా ఇక్కడికి వచ్చాను. అదిరిపోయింది, సూపర్ అత్తా, ఆ దీప బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపించినట్టుంది నీకు అని జ్యోత్స్న అనగానే, జ్యోత్స్న చూడు, దీప పేరెత్తే అర్హత కూడా నీకు లేదు, అసలు దీపని తలిచే హక్కు కూడా నీకు లేదు. ఏంట్రా మనవడా నోటికేసి మాట్లాడుతున్నావు? ఆ దీపేదో పైనుంచి దిగొచ్చిన దేవతలాగా మాట్లాడుతున్నావు. ఆఫ్టర్ ఆల్ పని మనిషి, దానికే నువ్వు ఇంత బిల్డప్ ఇవ్వాలా? చూడండి పారు, దీప మీ దృష్టిలో పని మనిషి అయి ఉండొచ్చు, కానీ నా దృష్టిలో దీప మా ఇంటి దేవత, మా ఇంటి మహాలక్ష్మి, నా భార్య. నా దీపని ఒక్క మాట ఇంకొకరు ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. మరి మిమ్మల్ని ఏదో ఒకటి అనడం అనే వరకు మాకు రోజు గడవదు కదా. వెళ్ళరా పోపో, ఎక్కడికి పోతారో పోండి. కానీ ఇంకొకసారి ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే మాత్రం అడ్డమైన వాళ్ళ కోసం మేమేమి చెట్లకి డబ్బుల్ని కాయనివ్వట్లేదు అని వెనకాలనే ఇక కాంచన అనసూయ ఏడుస్తూ ఉంటారు. ఇక కార్తీక్, విన్నావుగా మమ్మీ ఆ మనిషి మాట్లాడే మాటలు, ఇంకా వింటావా? ఒరే కార్తీక్, ఇది నా పుట్టిల్లు, నా నాన్న, మా అన్నయ్య, వదిన అందరూ నా వాళ్ళు. నేను కష్టమని వస్తే నాకు ధైర్యం చెప్తారు అనుకున్నాను, కానీ మా నాన్నే నన్ను ఇలా సూదులతో గుచ్చుతాడని అస్సలు అనుకోలేదురా కార్తీక్. ఇక ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో నేను ఉండను. పద కార్తీక్, మీ తాతతో బంధాల్ని తెంచుకుంది నువ్వు, కానీ ఈరోజు నాన్న, ఈరోజు నేను మీతో బంధం తెంచుకుంటున్నాను. మీ కూతురిగా పుట్టినందుకు ఈరోజు నేను చాలా బాధపడుతున్నాను నాన్న, బాధపడుతున్నాను అంటూ కాంచన ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక జ్యోత్స్న, ఆగత్తా ఆగు, మేము అసహించుకుంటుంది ఆ దీపని, నిన్ను కాదత్తా. నేను చెప్పేది విను. ఆ దీప మాటలు విని మమ్మల్ని దూరం పెట్టద్దు. నోర్ముయ్ జ్యోత్స్న, ఇక ఇంకా ఇంత చేసినా కూడా నీ కళ్ళు చల్లబడలేదా చెప్పు. ఆ రోజు టిఫిన్ సెంటర్ని నీ మనుషులతో పెట్టించి కాల్పించేశావు. ఆ విషయం తెలిసినా కూడా దీప నిన్ను ఒక్క మాట అనలేదు, కనీసం మీ వాళ్ళతో కూడా చెప్పలేదు. అది దీపకున్న సంస్కారం, నీకున్న పొగరు. ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారో తెలుసుకో అంటూ కార్తీక్ ఇక గట్టిగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాట విన్న ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. వెంటనే సుమిత్ర, జ్యోత్స్న కార్తీక్ ఏమంటున్నాడు? దీప వాళ్ళ టిఫిన్ సెంటర్ని కాల్ చేశావా? చెప్పు, మాట్లాడవే. మమ్మీ బావేదో మాట్లాడుతున్నాడులే. చూడు జ్యోత్స్న, అబద్ధాలు చెప్పి బుకాయించాలని చూడొద్దు. కార్తీక్ చెప్పింది నిజమని మా అందరికీ అర్థమవుతుంది. మాట్లాడవేంటి? అవును డాడీ, అవును, నేను దీప వాళ్ళ టిఫిన్ సెంటర్ని కాల్పించాను. ఏంటిప్పుడు? ఆ టిఫిన్ సెంటర్ని చూసి ఆ దీప అలాగే బావ రెచ్చిపోతున్నారు. వాళ్ళ పొగర్ని అణచడానికి నేను అలా చేశాను. ఏంటిప్పుడు ఏంటో పెద్ద తప్పు చేసినట్టు ఎందుకలా అందరూ నన్ను నిలదీస్తున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగల కొడుతుంది. నోర్బోయ్, నువ్విలా మితిమీరి ప్రవర్తిస్తున్నావు కాబట్టే ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేకపోతున్నావు. అవును, ఈరోజు చంటిదానికి ఆ ప్రమాదం జరిగిందని తెలిసి కూడా ఈ ఇంట్లో వాళ్ళు సహాయం చేయకుండా కార్తీక్ దృష్టిలో ఒక జీవోత్సవంలాగా మిగిలిపోయేలా చేశావు. దీనంతటికి కారణం నువ్వే. మమ్మీ, దానికి దీనికి లింక్ ఏంటి? అంటే మీరు ఇంకా శౌర్యకేదో అయిందని నమ్ముతున్నారా? నమ్మడం కాదు, అదే నిజం అని దశరథ అంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా శివనారాయణ, దశరథ ఏమంటున్నా నువ్వు? అవును నాన్న, కార్తీక్ కాంచన చెప్పింది నిజం. శౌర్య ఆరోగ్యం బాగాలేదు. శౌర్య కండిషన్ చాలా ప్రమాదంలో ఉంది. శౌర్యకి సర్జరీ చేయించాలి. ఏంట్రా దశరథ నువ్వు అంటుంది? చంటిదానికి నిజంగానే ఆరోగ్యం బాగాలేదా? అవును నాన్న, ఈ విషయం నాకు ఇందాకే తెలిసింది. మీతో ఈ విషయం చెప్దామనే లోపు మీరు వాళ్ళని ఎన్నో మాటలని అవమానించి ఇంట్లోంచి పంపించేశారు. అందుకే నేను ఈ విషయాన్ని మీతో చెప్పలేకపోయాను. ఒరే దశరథ అంటే? అవును నాన్న, నా ఫ్రెండు ఉన్న హాస్పిటల్లోనే శౌర్య ట్రీట్మెంట్ చేయించుకుంటుందంట. కార్తీక్ హాస్పిటల్లో ఉన్నాడని వాడు నాకు ఫోన్ చేసి ఇందాక అడిగితేనే విషయం నాకు తెలిసింది. ఈ విషయం మీతో చెప్పేలోపే వాళ్ళని అవమానించి పంపించేశారు. కాంచన నిజంగానే చంటిదాని ఆరోగ్యం ట్రీట్మెంట్ కోసమే వచ్చింది నాన్న, మన దగ్గర డబ్బులు తీసుకెళ్ళడానికి కాదు.
చాలా పెద్ద తప్పే చేశామే. శౌర్యని ఎలా బ్రతికించుకోవాలి? ఆపరేషన్ చేయించాలి. ఇవన్నీ ఎప్పుడు ఉండేయే మావయ్య గారు. మనం వెళ్ళి శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టి శౌర్యకి ట్రీట్మెంట్ చేద్దాము అని వెనకాలనే వెంటనే జ్యోత్స్న, ఆగండి మమ్మీ, నన్ను కాదని ఇక్కడి నుంచి మీరు ఒక్క అడుగు వేసినా ఊరుకోను. ఏంటి జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు? అవును, ఆ శౌర్యకి మీరు ట్రీట్మెంట్ చేయడానికి వీల్లేదు. అవును జ్యోత్స్న, పిచ్చిగాని పట్టిందా నీకు? ఇక పారిజాతం, ఓసే జ్యోత్స్న, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? తర్వాత మాట్లాడదాం. గ్రాని, లేదు, మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తే నేను చచ్చినంత ఒట్టే అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, జ్యోత్స్న, దశరథ ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతారు. ఇక జ్యోత్స్న, మిమ్మల్ని ఎలా లాక్ చేయాలో నాకు తెలుసుగా, ఎట్టి పరిస్థితిలోనూ మిమ్మల్ని అక్కడికి వెళ్ళనివ్వను. ఆ శౌర్యకి ఏదైనా అయితే ఆ దీప నిజంగా చస్తుంది, అప్పుడు బావ నా సొంతం అవుతాడు. అవును అని అనుకుంటూ ఇక జ్యోత్స్న, తాత నన్ను కాదని నిజంగా మీరెవరైనా ఇంట్లోంచి బయటికి వెళ్తే నేను చచ్చినంత ఒట్టే అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, జ్యోత్స్న ఏంటా మాటలు? చూడు మమ్మీ, నేను నిజంగా నీ కన్న కూతుర్నే అయితే నేను చచ్చినా నీకు పర్వాలేదు అనుకుంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పర్వాలేదు అని వెనకాలనే కరెక్ట్గా చెప్పావు జ్యోత్స్న, నువ్వు కన్న కూతురువైతే కదా సుమిత్ర వదిన కానీ దశరథ అన్నయ్య కానీ శివనారాయణ గారు కానీ ఆలోచించాల్సింది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. దశరథని చూసి ఇక జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతారు. పారిజాతం అయితే, ఒరే దశరథ, దాసు ఏమైందిరా, నీకు అంతా బాగానే ఉంది కదా, తలకి ఇంకా కట్టు కూడా మానలేదు, అప్పుడే ఇంటికెందుకు వచ్చావురా, పిలిస్తే నేనే వచ్చేవాణ్ణి కదా, నీకు ఇప్పుడు ఎలా ఉందిరా, రా వచ్చి కూర్చో. నేను కూర్చొని మాట్లాడడానికి ఇక్కడికి రాలేదమ్మా. 25 ఏళ్ల క్రితం ఈ ఇంట్లో జరిగిన తప్పు గురించి అందరికీ చెప్పడానికే వచ్చాను అని వెనకాలనే జ్యోత్స్నకి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక అది చూసిన దశరథ అలాగే సుమిత్ర, ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నా నువ్వు? దాసు ఇప్పుడు నీకు బాగానే ఉందా అని దశరథ అంటాడు. నాకు బాగానే ఉందన్నయ్యా, నేను ఈ ఇంటికి వచ్చింది మీతో ఒక నిజం చెప్పడానికే. ఏంటో ఆ నిజం అని శివనారాయణ అంటాడు. చెప్తాను సార్, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, మీ కన్న కూతురు కాదు. ఏంట్రా తాగొచ్చి మాట్లాడుతున్నావా తిక్క తిక్కగా అని శివనారాయణ అనగానే ఇక సుమిత్ర, ఏంటి దాసు అలా మాట్లాడుతున్నావేంటి? దాసు అలా మాట్లాడకరా అని దశరథ అంటూ ఉంటే, లేదన్నయ్యా నేను చెప్తున్నది అక్షరాల నిజం.
జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా రక్తం పంచుకున్న కూతురు, కళ్యాణికి పుట్టిన కూతురు అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఈ దరిద్రుడికి ఏమైంది? దెబ్బ తగలగానే చిన్న మెదడు చిదిగిందా? డైరెక్ట్గా వచ్చి ఇలా అందరి ముందు నిజం బయట పెట్టాడేంటి? ఇప్పుడు జ్యోత్స్న పరిస్థితి ఏమవుతుందో అని భయపడుతూ ఉంటే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా చాలా భయపడిపోతుంది. ఇక దశరథ, దాసు నువ్వేం చెప్తున్నావు? అవునన్నయ్యా, ఆ రోజు సుమిత్ర వదిన కళ్యాణి ఒకే హాస్పిటల్లో పురుడు పోసుకున్నారు, మీకు గుర్తుందా? అవును, ఆ రోజు నీ బిడ్డ చనిపోయింది కదా. లేదన్నయ్యా, నా బిడ్డ చనిపోలేదు. చనిపోయిందని మా అమ్మ మీ అందరినీ నమ్మించి అబద్ధం చెప్పింది. అవును, సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని ఈ ఇంటి వారసురాల్ని చేస్తారని, ఎలా అయినా ఈ ఇంటి వారసురాల్ని నా కూతుర్ని చెయ్యాలని ఆ రోజు మా అమ్మ సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి మీ ఇంటి వారసురాల్ని చేసింది అని అనగానే సుమిత్ర, దశరథ, శివన్నారాయణ కుప్పకూలిపోతారు. ఏంటి నువ్వంటుంది దశరథ? దాసు అంటే నా కూతురు చచ్చిపోయిందా అంటూ సుమిత్ర, దశరథ ఏడుస్తూ ఉంటాయి. ఇక పారిజాతాన్ని శివన్నారాయణ చంపేస్తారని నిన్ను పెళ్లి చేసుకుంది నా బిడ్డలకి తల్లిపోతావని, అంతేగాని నా వారసురాల్నే చంపేస్తావా? ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని వెనకాలనే ఆగండి ఆగండి అని అంటూ ఉంటే ఇక దాసు, సార్ మీరు అనుకున్నట్టు మా అమ్మ అనుకున్నట్టు ఈ ఇంటి వారసురాలు చనిపోలేదు. ఆ రోజు కబేలాకి చంపమని మా అమ్మ ఇచ్చిన ఆ బిడ్డని వాడు చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అవును సార్, అప్పుడే కుబేర్ అనే అతను ఆ బిడ్డని తీసుకెళ్ళి పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ ఇంకా బ్రతికే ఉంది అని వెనకాలనే ఇక పారిజాతం, అమ్మయ్య దరిద్రుడు ఇదంతా చెప్పి ఇప్పుడు ఏం సాధించాలనుకుంటున్నాడు? ఒరేయ్ ఎందుకురా ఇదంతా చెప్పి నీ కూతుర్ని మళ్ళీ రోడ్డున పడేలా చేస్తున్నావు? ఆ బిడ్డ ఇంకా కనిపించలేదు కదా, ఈ ఇంటి వారసురాలు ఎవరో నీకు తెలియదు కదా, అలాంటప్పుడు ఈ నిజం ఇప్పుడు ఇక్కడ చెప్పి ఏం సాధించాలనుకుంటున్నావురా? గ్రాని, నువ్వనుకున్నట్టు ఆ వారసురాలి గురించి నీ కొడుకుకి ముందే తెలిసిపోయింది. ఇప్పుడు వీడు దీపే ఈ ఇంటి వారసురాలని చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి అని జ్యోత్స్న భయపడుతూ ఉంటే ఇక దాసు, అమ్మా ఆ ఇంటి వారసురాలు ఎవరో నాకు తెలుసు. అవును, వారసురాలు బ్రతికే ఉంది, అలాగే మీ మధ్యలో మీ ముందే తిరుగుతుంది. దాసు ఏం మాట్లాడుతున్నా నాయనా చెప్పు. దాసు నా కూతురు ఎక్కడ ఉంది చెప్పు దాసు, నా మనవరాలు ఎక్కడా చెప్పు దాసు అంటూ శివన్నారాయణ దాసుని అడుగుతూ ఉంటే మీరందరూ అసహించుకుంటూ చీకొడుతూ ఈ ఇంటికి దూరంగా పంపించేస్తూ ఒక మనిషిగా కూడా గుర్తించట్లేదే. దీపే మీ ఇంటి వారసురాలు, దశరథన్నయ్య సుమిత్రవదిన కూతురు అని అనగానే ఒక్కసారిగా అందరూ కుప్పకూలిపోతారు. ఇక సుమిత్ర అయితే దీపని తిట్టిన విషయాల్ని, అలాగే శివన్నారాయణ అయితే నీలాంటి మనవరాలు నాకే కనుక పుడితే బస్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో వదిలేసి చేతులు దులుపుకుంటాను, నీలాంటి అనామకులు నాతో మాట్లాడడానికే వీల్లేదు, అసలు నన్ను తాత అని పిలవటానికే వీల్లేదు అని దీపని ఎన్నేసి మాట్లాడినాడో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని నా మనవరాల్ని నా నోటితోనే ఎన్నో తిట్టాను, ఎంతో అవమానించాను, చాలా పెద్ద పాపం చేశాను అని ఏడుస్తూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న దశరథ అలాగే సుమిత్ర ఇద్దరూ కూడా దీప మా కూతురా దీప అని వెనకాలనే, అవును వదిన, ఈ విషయం జ్యోత్స్నతో నేను చెప్పాను, కానీ జ్యోత్స్న తను ఎక్కడ ఈ ఇంటి వారసురాలని తెలిస్తే తనని ఇంట్లోంచి గెంటేస్తారని భయంతో నా నోరు మూయించేసింది. విషయం తెలిసి నిజం తెలిసి కూడా ఈ ఇంటి వారసురాల్ని చంపాలని ఆ రోజు కారుతో దీపని చంపాలని చూసింది. కానీ దీప తనని చంపడానికి వచ్చిన జ్యోత్స్నని కూడా కాపాడి తనకి ట్రీట్మెంట్ చేయించింది. అలాగే వాళ్ళ బ్రతుకు తెరువును కూడా కాల్చేయాలని చూసింది. ఇంత చేసిన జ్యోత్స్న నిజస్వరూపం మీకు తెలియడాలని మీకు నిజం చెప్పడానికి ఇంటికి వస్తే కన్న తండ్రినని కూడా చూడకుండా నా తల పగలగొట్టి నన్ను చంపేయాలని చూసింది. అప్పుడే దశరథన్నయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేయించి నాకు ట్రీట్మెంట్ చేయించాడు అని వెనకాలనే పారిజాతం, ఏంట్రా దశ నువ్వు అంటుంది అంటే నిన్ను తల మీద గట్టిగా కొట్టింది జ్యోత్స్ననా? అవునమ్మా జ్యోత్స్నే. పాముకి పాలు పోసి పెంచితే అది విషం చిమ్ముతుంది తప్ప మంచి చేయదని కథలోనే విన్నాను, కానీ నిజ జీవితంలో జ్యోత్స్ననే చూశానమ్మా అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర ఇక శివన్నారాయణ, దాసు నా కూతుర్ని నా మనవరాల్ని వెంటనే కలవాలి, పద వెళ్దాం అని చెప్పి అందరూ కూడా ఇక దీప దగ్గరికి బయలుదేరతారు. ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోయి జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే పారిజాతం, నీకు ఇలాగే జరగాలే, నువ్వు నా కొడుకు కోసం నేను నిన్ను ఈ ఇంటి వారసురాలు చేద్దామనుకుంటే నా కొడుకుని నీ కన్న తండ్రినే నువ్వు చంపాలని చూస్తావా? అందుకేనే ఆ దేవుడు నీకు ఇలాంటి శిక్ష విధించాడు, ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తిందువా అని అంటూ ఉంటే జ్యోత్స్న ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దీప అయితే కాశీని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇక కాశీ, అక్క చెప్తానక్క, శౌర్యకి హార్ట్ సర్జరీ చేయించాలి, లేకపోతే శౌర్య బ్రతకదు. ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని బావ నీ దగ్గర నిజం దాచిపెట్టాడు. ఇదేనక్క జరిగింది. ఇప్పుడు శౌర్య హాస్పిటల్లో ఉంది అని వెనకాలనే దీప కుప్పకూలిపోతుంది. ఇక శౌర్యం దగ్గరికి వెంటనే నేను వెళ్ళాలి, నా కూతుర్ని నేను చూడాలి అని దీప ఏడుస్తూ ఉంటే కాశీ స్వప్న ఇక దీపని శౌర్య దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇక ఇంతలోకి హాస్పిటల్లో కాంచన, అనసూయ, కార్తిక్ ఇక డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంతలోకి దీప అక్కడికి వస్తుంది. దీప, నువ్వేంటిక్కడ? కార్తిక్ బాబు, నా కూతురు ఎక్కడ ఉంది? నా కూతురు ఎక్కడుంది కార్తిక్ బాబు అంటూ ఏడుస్తూ కార్తిక్ని అడుగుతూ ఉంటే అప్పుడే ఐసీయూలో ఉన్న శౌర్యని చూపిస్తాడు కార్తిక్. అది చూసి దీప ఏడుస్తూ ఉంటుంది. నా కూతుర్ని ఇప్పుడు ఎలా కాపాడుకోవాలి? నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు? నేను మీరన్నట్టు నేను పాపిష్టి దాన్ని. నిజంగానే ఆ జ్యోత్స్న, నరసింహ, పారిజాతం గారు అంటున్నన్నీ కూడా నిజమే. అవును, నేను పుట్టగానే నా కన్న తల్లిని చచ్చిపోయింది. తర్వాత నా తండ్రి అకస్మాత్తుగా చచ్చాడు. పెళ్లి చేసుకున్న నరసింహ నన్ను మధ్యలోనే వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత నా కూతురు కోసం నేను బ్రతుకుతూ ఉంటే ఈరోజు ఆ దేవుడు నా కూతుర్ని కూడా నా నుంచి దూరం చేస్తున్నాడు. నిజంగానే నేను పాపిష్టిదాన్ని. నాతో ఎవరైనా ఉంటే వాళ్ళకి కష్టాలు తప్ప సుఖం ఉండదు. అవును కార్తిక్ బాబు, అవును అని దీప ఏడుస్తూ ఉంటే అప్పుడే శివన్నారాయణ, దశరథ, సుమిత్ర అక్కడికి వస్తారు. ఇక వెంటనే సుమిత్ర, దీప, నువ్వు పాపిష్టిదానివి కాదే, నువ్వు అదృష్టవంతురాలివి, నువ్వు మహా ఇల్లాలివే, కోటీశ్వరాలివే, మా ఏకైక వారసురాలివే. ఏంటమ్మా మీరంటుంది? అవును, తాతయ్యని తాత అని పిలవ్వా అంటూ శివనారాయణ అంటాడు. ఇక దశరథ, అమ్మ దీప, నువ్వే మా కన్న కూతురువని తెలియక ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నాము. శౌర్యకేం కాదమ్మా, శౌర్యకి ఇప్పుడే ట్రీట్మెంట్ మొదలు పెట్టమని డాక్టర్తో చెప్పాను. నా మనవరాలకి ఏమీ కాదు అని దశరథ, సుమిత్ర అంటూ ఉంటే ఇక శివనారాయణ, అవును చంటిదానికి ఏం కాదమ్మా, మేమున్నాం కదా, ఈ తాతయ్య ఉండగా నా మనవరాలకి కానీ నా ముని మనవరాలికి కానీ ఏమీ కానివ్వను అని శివనారాయణ అంటూ ఉంటే కాంచన కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక సుమిత్ర, ఏంటి కాంచన అలా చూస్తున్నావు? దీప నీ మేనకోడలు, నా కన్న కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అలాగే దీప, దశరథ, సుమిత్ర దీపని హక్ చేసుకుంటారు. ఇక శౌర్యకైతే డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. ఇక శౌర్యకైతే సర్జరీ కంప్లీట్ అవుతుంది. శౌర్య ప్రాణాలకి ప్రమాదం లేదని డాక్టర్ చెప్పడంతో అందరూ చాలా సంతోషపడతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన.